హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత, అసలు చాలా రోజులు కాదు, నెలలు అయినట్టుగా ఉంది నేను లాంగ్ వీడియో చేసి. సో ఫైనల్గా అయితే డెలివరీ అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను నేను, అందుకోసం అని చెప్పి ఇప్పుడు జస్ట్ వీడియో తీస్తున్నాను. ఇంతకుముందు ఒక వీడియో పెట్టినప్పుడు అప్పటికి ఇంకా డెలివరీ కాలేదు. ఇంకా ఆ తర్వాత ఆ వీడియో పెట్టిన తర్వాత 1 or 2 times నేను హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చాను. సో ప్రజెంట్ అయితే డెలివరీ అయిపోయింది. ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను పాప పుట్టిందని చెప్పేసి, కొంతమంది బ్లెస్ కూడా చేశారు. Thank you so much అందరికన్నా. సో నాది ఫస్ట్ టైం సిజేరియన్ కాబట్టి సెకండ్ టైం కూడా సిజేరియన్, దాంతోపాటుగా ఫ్యామిలీ పర్మిషన్ ఆపరేషన్ కూడా దాంతో పాటుగా చేసేసారు. ఇంతకుముందు బాబు గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టాడు, ఇప్పుడైతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయాము. ఎందుకంటే వాడున్నాడు, వాడిని చూసుకోవడానికి అవ్వదు, గవర్నమెంట్ హాస్పిటల్లో కొంచెం జనాలు ఎక్కువ మంది ఉంటారు అలాగే ఇలాగని చెప్పేసి ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయిపోయాము. ఈ రోజుకి కరెక్ట్గా 11 డేస్ అనమాట. అయితే స్నానం చేసాము, పాప నేను ఇద్దరము కూడా ఈరోజు స్నానం చేసుకున్నాము. ఇంకా కొంచెం స్నానం చేసిన తర్వాత కొంచెం రిలీఫ్ అయింది, లేకపోతే అసలు ఇన్ని రోజులు పిచ్చి పిచ్చి అయిపోయినాను నేను. మంచిగానే రికవర్ అయిపోయింది తొందరగానే. ఆపరేషన్ అయినా కూడా సెకండ్ డేకి లేవడము, ఇంకా నడవడం అట్లా అన్నీ స్టార్ట్ చేసేసి మంచిగా రికవర్ అయినాను. ఆ తర్వాత ప్రజెంట్ అయితే బేబీ మంచిగా ఉంది. సో హ్యాపీగా ఉంది నాకైతే, నిజంగా చెప్తున్నాను. అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది పాప పుట్టడం వల్ల. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పాప పుడుతుందని, దేవుడి దయ వల్ల పాప పుట్టింది. అసలు ఆ బాబే పుడతాడుగా వల్ల అని చాలా భయం వేసింది నాకు. ఆపరేషన్ చేసి తీసిన తర్వాత డాక్టర్లు చెప్తారు కదా గర్ల్ పుట్టిందని, అప్పుడు అమ్మయ్యా అనిపించింది. ఆ డాక్టర్ కూడా నీకు అమ్మాయి కావాలా అని చెప్పేసి అట్లా అనింది. ఏదైనా అమ్మాయి ఉంటే ఇంటికి అందము, అలాగే జైష్వాల్కి కూడా ఒక చెల్లిలా ఉంటుంది, నాకు కూడా ఒక తోడు ఉంటుంది అని చెప్పేసి అట్లా ఆశపడ్డాను. దేవుడి దయ వల్ల నాకు లక్కీగా అమ్మాయి పుట్టింది. అది హెల్దీగా ఉంది ప్రస్తుతానికి, ఇంకా ఎటువంటి సమస్యలు ఎట్లా ఏమి లేవు, హ్యాపీగా ఉంది. అందుకే నాకు ఇంకా కరెక్ట్గా ఈరోజు 11 డేస్. ఇంకా అందుకే స్నానాలు అవి చేసుకొని కొంచెం తల అయితే ఇలా ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా మావాడైతే అసలు వాళ్ళ చెల్లి ఎవరో తెలియదు అడిగి ఇంకనమాట, దాన్ని పట్టుకొని లాగేయడం అట్లా ఇట్లా చేస్తున్నాడు. పాప అయితే వాళ్ళ నాన్నలాగే ఉంది. మరి నీలాగా ఉందక్క ఎవరిలాగా ఉంది అని అడగండి, ఎందుకంటే పాప అయితే నాలాగైతే అస్సలకే లేదు, ఒక్కటి కూడా నాలాగా లేవు అసలు. సరేలేండి, ఎవరిలో ఒకలాగా ఉన్నాయి కానీ మంచిగా పుట్టాలని దేవుడిని కోరుకున్నాను, ఇంకా అలాగే జరిగింది. సో అదనమాట. ఎందుకంటే బొజ్జోయింది ఇక్కడ.
ఈరోజు దానికి కూడా స్నానం చేసేసి, ఇంకా మా సైడ్ ఏంటంటే చాట్లో వేస్తారు, చాట్లో జల్లెడలో ఎందులో వేసేసి వెల్లుల్లి రెప్పలతో కడతారనమాట, దారంతో అట్లా చేస్తారనమాట. దానికి కూడా ఈరోజు అట్లనే కాపించేసి అవి చేసాము. దేవుడి మూల పెడతామన్నమాట పాపని అట్లా. సో అదనమాట. నెక్స్ట్ బారసాలు అవన్నీ జస్ట్ సింపుల్గానే చేసుకుంటాము 21 రోజులకు ఎప్పుడో అంతే. ప్రస్తుతానికైతే ఇట్లా ఉంది. చాలా రోజులు అయిపోయింది అసలు వీడియో చేసి. నా ఛానల్ అయితే ఇంక అట్లా ఉండిపోయింది. నేను వీడియోస్ పెట్టడం లేదు, అసలు నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఏం వీడియోస్ పెడతాము, అస్సలకే కొంచెం కూడా గ్రోత్ లేదు. నాకన్నా బ్యాక్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ కూడా మంచి గ్రోత్ ఉంది, నాకు అస్సలే గ్రోత్ లేదు అని కొంచెం ఒకవైపు బాధ అనిపిస్తుంది. అందుకే ఇంకా వీడియోస్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు నాకు. ఇంకా ఏమైనా పెడదాం వీడియోస్ అన్నా కూడా ఇంట్రెస్ట్ లేదు అసలు. హాస్పిటల్లో నేను వెళ్ళినాక నుంచి జరిగినాయి, చాలా జరిగినాయి, కానీ నేను అసలు ఏ వీడియో కూడా షూట్ చేయలేదు. జస్ట్ వెళ్ళాము, వెళ్ళిన తర్వాత ముహూర్తం ప్రకారం చేయించుకున్నాం అనమాట. సో వెళ్ళిన తర్వాత ఆ రోజు నైట్కి వెళ్ళాము. నైట్కి వెళ్తే మార్నింగ్ నుంచి నాకు అదే బాటిల్స్ ఎక్కించడం అట్లా చేశారు. 1:30కి టైం చెప్పామన్నమాట, 1:30 లోపు చేయమని చెప్పేసి. సో పాప అయితే 1:20కి పుట్టింది, 1:19కి పుట్టింది మధ్యాహ్నం. సో టైం చెప్పాము, అట్లనే చేశారు వాళ్ళు కూడా. 1 నుంచి 1:30 లోపు పుట్టం అంటే అట్లా చేయమని చెప్పాము ఆపరేషను. సో అట్లనే చేశారు వాళ్ళు కూడా. మంచిదే, టైమింగ్ అన్నీ మంచిగా పంతులు గారికి కనుక్కున్నాము. సో ఆపరేషన్ అయిపోయిన తర్వాత కంట్రోల్ ఆపరేషన్ ఇంకా చేసామని చెప్పామన్నమాట. పాపని పీడియాట్రిక్ చూస్తారు కదా డాక్టరు, పుట్టిన వెంటనే చూసిన తర్వాత పీడియాట్రిక్ చూసిన తర్వాత బాగుంది అంటే ఇంకా కంట్రోల్ ఆపరేషన్ కూడా చేసేయమన్నాము. ఇంకా చాలామంది కంట్రోల్ ఆపరేషన్ ఎందుకు చేసుకున్నారు అని చెప్పేసి అడిగారు నాకు. అడిగితే ఏదైనా మన చేతిలో ఏముంది చెప్పండి, దేవుడి దయ, మనం దానికి ఏం చేయలేం కదా. ఈరోజు మంచిగా ఉంటాం, రేపు ఇంకేదైనా జరగవచ్చు, దానికి ఏముంటుంది. కానీ అందుకే ఇంకా అవన్నీ ఆలోచించలేదు ఎక్కువ. ప్రస్తుతానికి ఇద్దరు సార్లు అని ఆపరేషన్ చేయించేసాము. ఇంకా తర్వాత మళ్ళీ వెనక నుంచి మళ్ళీ అదొక ఆపరేషన్ అంటే నేను అవన్నీ తట్టుకోలేను, నా కింద చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. దేవుడి దయవల్ల ఈసారి సక్రమంగా అన్నీ అయిపోయినాయి. మా పిన్ని, ఇంకా మా చెల్లి, మా బాప అందరూ సాయం చేశారు. ఇంకా వాళ్ళందరి వల్ల మంచిగా మా అమ్మలు, మా చెల్లి వీళ్ళందరూ కూడా మంచిగా చూసుకున్నారు. సో భగవంతుడి దయ వల్ల మంచిగా రికవరీ అయిపోయాను నేను కూడా. సో ఇక ముందు వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. యాక్చువల్గా అసలు నా ఛానల్ కొంచెం కూడా గ్రోత్ అవ్వట్లేదు అబ్బా. ఎస్ఎస్సి జీడీ గురించి వీడియోస్ చెప్పినప్పుడు అయితే మంచిగా ఉండేది, ఎప్పుడైతే మరి ఇంకా చెప్పడం మానేశానో ఇంకా అప్పటి నుంచి కూడా నా ఛానల్ అలా పడిపోయింది. బట్ ఏదైనా కంటెంట్ ఎస్ఎస్సి జీడీ గురించి మంచిగా ఉంటుంది, కాకపోతే దాన్ని చూసిన వాళ్ళు తక్కువ మంది ఉంటారని చెప్పేసి ఇంకా ఆపేశాను. అది కూడా నాకు కూడా టైం కుదరట్లేదు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అయినారు, వీళ్ళని కూడా చూసుకోవాలి.
ఇంకా వీళ్ళిద్దరిలోన జైష్వాల అల్లరి ఎక్కువైపోతుంది నాకు ప్రస్తుతానికి. వాడి కింద పడేసరికి సరిపోతుంది, అస్సలకి మాట వినట్లేదు. పాప సైలెంట్గానే ఉంటుంది కానీ అది ఏడిస్తే ఫీడింగ్ ఇవ్వడం అట్లా చేయడం జరుగుతుంది. కానీ జైష్వాల్ అయితే అస్సలకే సైలెంట్గా ఉండట్లేదు, వాడి నుంచి ఎక్కువ అల్లరి. కానీ మరి ఇంకేం చేస్తాము, కొద్ది రోజులు చూడాలి. ఆడికి కూడా వాళ్ళ చెల్లి అలవాటు అయితే అప్పుడు వాడు దాంతో ఆడుకోవడము అట్లా చేస్తాడు. అంతవరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా కొంచెం ఎవరైనా చూసి ఛానల్ చూసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి వీడియోకి. ఇంకా పాపకి బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా ఎవరైతే చాలామంది అనుకుంటారు ఆపరేషన్ అయితే తొందరగా కోలుకోరేమో, లేకపోతే బ్యాక్ పెయిన్ అట్లా వస్తాయి ఏమైనా, కానీ మనం జాగ్రత్తలు మనం తీసుకుంటే ఇంకా మంచిగానే ఉంటాము. మన కింద చేసిన ఉంటే ఎంతైనా రెస్ట్ తీసుకుంటాము, మన కింద చేసిన లేకపోతే మనమే చేసుకోవాలి అన్న సిచ్యువేషన్ ఉన్నప్పుడు తప్పదు కాబట్టి ఇంకా అన్ని పనులు మనమే చేసుకోవాలి. సో నా సిచ్యువేషన్ అటువంటిదే కాబట్టి ఇంకా వచ్చిన తర్వాత నా పనులు నేనే చేసుకుంటున్నాను. నెమ్మదిగా కూర్చొని బట్టలు ఉతుక్కోవడం, ఇంకా అట్లా వంట కూడా నా వంట నేనే చేసుకుంటున్నాను, నేను తినాల్సింది. మరి ఇంకేం చేయలేము, ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతానికి ఏంటంటే ఉడుపుల టైము, ఇంకా పొలాలకు వెళ్తూనే ఉన్నారు, ఇంటి దగ్గర ఉన్నారు, ఇంటి దగ్గర ఉండట్లేదు. ఇంకా సరేలే అని వదిలేసాను, నేను కూడా చేసుకోగలనులే అని ఇంకా చేసుకుంటున్నాను నాకు వీలైనంత వరకు. ఈరోజైతే మా బాప ఉంటుంది కదా, మా అమ్మల అన్నయ్య, అలా ఆవిడే ఇంకొచ్చి స్నానం చేసించింది. స్నానం చేసిన తర్వాత చేసుకోగలను, బట్ మా పాప కొంచెం నలుగు రాసేసి మంచిగా స్నానం చేసింది. ఇంకా కొంచెం ఫ్రీ అనిపించింది మంచిగా. పాపకి కూడా కాపినావిడ పిలిచేసి దానికి మసాజ్ చేయించేసి నలుగు రాయించేసి దానికి స్నానం చేయించాము. ఇంకా ఇద్దరము ఫ్రీ అయ్యాము ఇప్పుడు ప్రస్తుతానికి. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.